ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇన్ఫినిట్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. బీపీఓకి సంబంధించి యూఎస్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి కస్టమర్ సపోర్ట్ అసోసియేట్ ఏజెంట్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఫ్రెషర్స్ 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. 3,50,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. మొత్తం మనకి 25 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మ్యాక్సిమం మీకు 3 మంత్స్ ఎక్స్పీరియన్స్ నుండి 8 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని కూడా మేము రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటాం అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు 24/7 రొటేషనల్ షిఫ్ట్లలో వర్క్ అనేది అయితే చేసుకోనికి అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి. సో ఫ్రెషర్స్ని కూడా వీళ్ళు కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. 3 మంత్స్కి బిఫోర్ మీరు ఇదే కంపెనీలో ఇంటర్వ్యూ ఇచ్చి రిజెక్ట్ అయ్యేది ఉంటే మీరు not eligible అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే పిలవడం అనేది జరుగుతుంది. నైట్ షిఫ్ట్ అలవెన్స్ అనేది కూడా మేము ప్రొవైడ్ చేస్తాము యాజ్ పర్ కంపెనీ పాలసీస్ ప్రకారం అనేసి అయితే తెలియజేస్తున్నారు. పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ అనేది కూడా ఉంది అనేసి తెలియజేస్తున్నారు. కంపెనీ నుండి 15 కిలోమీటర్స్ వరకు మేము క్యాబ్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. ఏదైనా డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్, గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. సో ఈ కంపెనీ యొక్క అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగిందన్నమాట. మధురవాడ దగ్గర ఈ కంపెనీ అయితే ఉండడం అనేది జరిగింది. సో Hr యొక్క అఫీషియల్ మెయిల్ ఐడి కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వడానికి Hr యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకైతే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. ఫుల్ టైమ్గా పర్మనెంట్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్, ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి జాబ్ కోసం చూస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో అప్లికేషన్ లింక్ వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Vizag లొకేషన్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్కి చాలా మంచి అవకాశం. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.